నమస్తే అండి. కొన్ని ప్రాంతాల్లో పొలాలు, బీడు భూముల వంటి ప్రదేశంలో ఈ మొక్కలు కనిపిస్తాయి. ఇందులో ఔషధాలను కొన్ని వ్యాధులకు ఉపయోగించబడుతుంది. ఇవి వివిధ రకాలుగా ఉంటాయి. పుష్పాలు పసుపు రంగులో చిన్న చిన్నవిగా వెడిలియా ఫ్లవర్స్ను పోలి ఉంటాయి. ఇవి ఒక ఏకవార్షిక గుల్మం వంటివి. ఉత్తర భారతదేశం, అరేబియా దేశాలలో ఎక్కువగా వ్యాపించి ఉన్నాయి. చాలా సంవత్సరాలుగా ఆయుర్వేదంలో ఉపయోగిస్తున్నారు. తెలుగులో akkala karra మరియు అకారక మొక్క అని పిలుస్తారు. Botanical నేమ్ Anacyclus pyrethrum అని మరియు అట్లాస్ డైసీ బెర్ట్రామ్ లేదా అకర్కర అని Asteraceae డైసీ కుటుంబానికి చెందినవి. ఈ మొక్కలో పైరెత్రిన్లు ఉన్నాయని నిర్దిష్ట నామవాచకం చేయబడిందని చెప్పబడి ఉంది. ఆయుర్వేదం పురాతన భారతీయ వైద్య విధానం మరియు సిద్ధ తమిళనాడు భారతదేశంలోని వైద్య విధానం ఈ మొక్క భాగాలను కొన్ని శతాబ్దాలుగా ఔషధంగా ఉపయోగించబడుతుంది. ఈ akkala karra రసాయన భాగాలు మొక్క యొక్క మూలంలో అనాసైక్లిన్, ఐసోబ్యూటిలామైడ్, ఇనులిన్ మరియు ఆల్కహాల్ ముఖ్యమైన ఆయిల్ యొక్క ట్రేస్ ఉంటాయి. ఇవి రెండు రకాలుగా మొక్కలు కలిగినవిగా, ఒకటి అడవి ప్రాంతాలలో ఉన్నవి. పుష్పాలు పెద్ద పరిమాణంలో ఉంటాయి. పుష్పాలు పసుపు, ఎరుపు, తెలుపు కలిసినట్టుగా ఉండి పొలాలు దగ్గర ఉన్న మొక్కలు సాధారణంగా పసుపు రంగులో ఒకే రకంగా ఉంటాయి. యునాని ఔషధాలు మరియు చైనీస్ ఔషధాలలో ఈ మొక్క ముఖ్యంగా కామోద్దీపన ప్రభావితం చేయడానికి పుష్కలంగా ఉపయోగించబడుతుంది. అలాగే ఈ మొక్కలోనే ప్రతికూల ప్రభావం అదనపు మోతాదులో తీసుకుంటే అధిక వణుకు, అధిక లాలాజలం, నరాల యొక్క అధిక ఉద్దీపన మరియు స్పృహ కోల్పోవడానికి కూడా దారితీస్తుందని నిపుణులు చెబుతున్నారు. అలాగే మొక్క వేరును పంటి నొప్పి, జీర్ణ సమస్యలు, మలబద్ధకం మరియు అవయవాల పక్షవాతం వంటి సమస్యలకు చికిత్సగా ఉపయోగిస్తారు. మరియు గౌట్, సయాటికా చికిత్సకు సాంప్రదాయ వైద్యంలో ఉపయోగించి మరియు ఈ ఆకుల సారం anti microbial, anti inflammatory, anti convulsive, analgesic, నొప్పి నివారణ మరియు కామోద్దీపన లక్షణాలను కలిగి ఉన్నట్లు పరిశోధనలో వెల్లడైందని చెబుతున్నారు.